Welcome to B T News.
Hanumakonda జిల్లా పరకాల పట్టణంలోని లలిత కన్వెన్షన్ హాల్లో వరంగల్ పార్లమెంటరీ సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు, శాసన మండలి డిప్యూటీ చైర్మన్ బండ ప్రకాష్, ఎమ్మెల్సీలు పోచంపల్లి శ్రీనివాసరెడ్డి, బసవరాజు సారయ్య, ఎమ్మెల్యేలు చల్ల ధర్మారెడ్డి, తాటికొండ రాజయ్య, గండ్ర వెంకటరమణారెడ్డితో పాటు పలువురు ముఖ్య నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా తాటికొండ రాజయ్య ఎమ్మెల్యే కడియం శ్రీహరిపై తీవ్ర విమర్శలు గుప్పించారు. దళిత సామాజిక వర్గమని చెప్పుకొని తిరిగే కడియం దళితుడే కాదంటూ విమర్శించారు. మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు మాట్లాడుతూ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చిన హామీలను గాలికి వదిలేసిందంటూ ఎద్దేవా చేశారు.
ఆయన ఒక మాట చెప్తాడు.
పెద్ద శ్రీనివాస్ రెడ్డి గారికి, మన పార్లమెంట్ అభ్యర్థి సుధీర్ కుమార్ గారికి, వేదిక పైన ఉన్న వివిధ హోదాల్లో ఉన్న
వరంగల్ పార్లమెంటు స్థానానికి ఒక రకమైన ఎలక్షన్ జరుగుతుంది. పదహారు పార్లమెంట్ ఎలక్షన్లో కాంగ్రెస్ కు బీజేపీకి టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ మధ్య ఎజెండాల జెండా ఎజెండాల మధ్య యుద్ధం జరుగుతుంటే, కానీ parliament election Warangal parliament election మోసానికి న్యాయానికి, ద్రోహానికి న్యాయానికి జరుగుతున్న ఎలక్షన్. టీఆర్ఎస్ కార్యకర్తకు టీఆర్ఎస్ ను మోసం చేసిపోయిన నాయకుల మధ్య జరుగుతున్న యుద్ధం. ఈ యుద్ధంలో ఈ మనం న్యాయం సైడు నిలబడి అందరికీ కూడా మన కార్య ప్రజలందరికీ కూడా ఇట్లాంటి మోసగాళ్లకు బుద్ధి చెప్పి ఈ ఎలక్షన్లో మనం అందరు కార్యకర్తలం కార్యకర్తలం యుద్ధంలా చేసి మన అభ్యర్థిని సుధీర్ కుమార్ని గెలుచుకోవాల్సిన అవసరం ఉంది. ఇక మోసం నిజంగానే ఆమె అభినవ రుద్రమదేవి కాంగ్రెస్ పార్టీలో మంత్రిగా ఉండి వైఎస్ఆర్సీపీలో జగన్తో పోతే ఎమ్మెల్యే పదవికి మంత్రి పదవికి రాజీనామా చేసి పక్కాలో ఎలక్షన్లో పోటీ. నువ్వు దమ్ముంటే, నీ ధైర్యం ఉంటే నువ్వు స్టేషన్ కంట్రోల్లో రాజీనామా చేయి, చేసి నువ్వు ఎలక్షన్లో పోటీ వచ్చి రా. అంతేగాని నువ్వు ఆమె అభినవ రుద్రమదేవి ఆమె బాటలో, ఆమె నిజంగా చెప్తున్నా, ఆమె కాలి పోటీ కూడా నువ్వు సరిపోవు. ఎందుకంటున్నా అంటే ఆమె పోవడాలని కాదు, ఆమె రాజీనామా చేసి వచ్చి వేరే పార్టీని కొట్లాడి. మరి నువ్వు కొట్లాడు, నువ్వు కూడా కాంగ్రెస్ పార్టీకి టీఆర్ఎస్ పార్టీలో గెలిచినావు కదా, నీ స్టేషన్ ఘన్పూర్లో నువ్వు రాజీనామా చేసి నువ్వు దమ్ముంటే.
అవినీతి చక్రవర్తి తిమింగలంలా అన్ని చేపలను, చిన్న చిన్న చేపలను తిని బగ్గ బలిసి కావురం ఎక్కి మదముతోటి మాత్సర్యంతో ఈరోజు దళితుల హక్కులను దోచుకుంటూ అరవై ఏళ్ల కాంచెల్లి దళితులకు సంబంధించిన రిజర్వేషన్ను కబలిస్తూ ఈరోజు షష్ఠి పూర్తి చేసుకున్నాడు దోసుకున్నట్లో మన రిజర్వేషన్ అక్రమంగా. ఈ రోజు నేను చెప్పుకుంటున్నా, నేను తాటికొండ రాజయ్య మాదిగా. నీ కులం ఏందో చెప్పు. నువ్వు ఒక అయ్యకు అప్పకుంటే మీ అయ్య పేరేందో చెప్పు. నేను డాక్టర్ రాజయ్య మాదిగా, మా అయ్య పేరు వెంకటయ్య, మా తాత పేరు బచ్చయ్య, వాని అయ్య పేరు అబ్బయ్య, వాని అయ్య పేరు ఎల్లయ్య, నా కొడుకు పేరు క్రాంతిరాజ్, వాడి కొడుకు పేరు కళ్యాణ్ రాజ్, వితీత్ రాజ్. నీ వంశం ఎక్కడుంది? ఎన్ని రోజులు మమ్మల్ని మోసం చేస్తావు? ఎన్ని రోజులు బ్లాక్మెయిల్ చేస్తావు? ఆనాడు ఎన్టీ రామారావుకు వెన్నుపోటు పొడిచి తెలుగుదేశంలో ఉన్నప్పుడు నిత్యము ఈనిగం చేసే ఊరు సమాజం. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, అరవై ఏళ్ళ నుండి మన రిజర్వేషన్లను అప్పనంగా వాడుకోవడం కాకుండా దళిత దొరగా దళిత దొరగా అసలు దొరలను పక్కన పెట్టి ఈ దళిత దొర అందరి మీద పెత్తనం చేసుకుంటూ, మరి అదేమన్నా నిజమైనదే దళితుడు అంటే ఆయన దళితుడు కాదు, మాదిగోడు అంటే అస్సలే కాదు, మాలోడంటే ఇంక అస్సలే కాదు, బయటోడంటే ఆయన పెట్టుకున్నది. కానీ ఆయన కులము పద్మశాలి. ఆయన పద్మశాలి కుటుంబంలో పుట్టి పెరిగి అక్రమంగా బయట కుటుంబంలో చొర్రి రిజర్వేషన్ పొందిన దుర్మార్గులు కడియం శ్రీహరి. దయచేసి ఈ విషయాలు కూడా మీకు తెలవాలా. ఈరోజు ఏదో గొప్ప కోసం చెప్పే ముచ్చట కాదు, ఎందుకంటే ప్రత్యక్ష బాధ్యుడు నేను. హై స్కూల్లో సర్టిఫికేట్ వాళ్ళే, కాలేజీ కాలేజీ సర్టిఫికేట్ వాడిండు. ఏమంటాడు, నా ఇంటర్ సర్టిఫికేట్ చూడండి నేను చేసి, నాకు స్కాలర్షిప్ వచ్చింది నేను చేసి, నేను ఎస్సీ కార్పొరేషన్ లోన్ తీసుకున్నాను నేను చేసి, ఎనిమిది తొమ్మిది సార్లు పోటీ చేస్తే నేను ఎస్సీ అని పోటీ చేసిన అంటాడు. కానీ ఒక్కసారి నీ కుల వివరణ చెప్పు, ఎట్లా పుట్టావు, మీ అయ్యేవాడు మీ అమ్మాయివాడు, ఎక్కడ పుట్టినావు అంటే మాత్రం పత్తా లేదు, జాడ లేదు, పత్తా లేదు, జాడ లేదు. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ చూడండి ఏమనంటే ఆయనకే కులం లేదంటే ఇప్పుడు కాపీ వచ్చింది.
ఆ హీరో ఇంకా తెలియదు.
రెండు లక్షల రుణమాఫీ వచ్చే నెలలు అయితే టక్కున అని మనసులో పెట్టింది. రెండు లక్షల రుణమాఫీ అవుతుంది, మహిళలకు రెండు వేల ఐదు వందలు వస్తాయి. మళ్ళా తులం బంగారం వారికి పెద్ద ఆశ పుట్టింది. తులం బంగారం వస్తుంది, నిరుద్యోగులకు నాలుగు వేలు వస్తాయి, కింటాకు ఐదు వందలు వస్తాయి బోనస్ ఆశపడ్డారు. ఇప్పుడు జనంలా ఇట్ట ఇట్ట పొరపాటు చేసినాం. వాడు మొన్న ఏమంటాడు, రేవంత్ ఆగస్టు పదిహేను ఈ లోపల అన్ని ఎన్నికలు అయిపోతుంది, ముందు వెళ్ళిపోతుంది. నేను ఒకటే ఛాలెంజ్ చేస్తున్నా, రేవంత్ రెడ్డి గారు నువ్వు ఆగస్టు పదిహేను చేస్తున్నంటారు. ఆగస్టు పదిహేను నాడు నువ్వు చెయ్యకపోతే ఈ ప్రభుత్వం డిజాల్వ్ చేసుకుంటావా ఒక ఛాలెంజ్ చేయండి అని ఈ సందర్భంగా చెప్తున్నాను. ఆగస్టు పదిహేను నువ్వు చేసిన స్కీమ్స్ అన్ని, నిరుద్యోగ వృత్తి కానీ, కూలి వాళ్ళకు పన్నెండు వేల ఐదు వందలు కానీ, నువ్వు ఇచ్చిన మూడు వందల ఇరవై ఫోర్ ట్వంటీ ఫోర్ ట్వంటీ నువ్వు చేయకపోతే ఆగస్టు పదిహేను నాడు డిజాల్వ్ చేసుకుని నువ్వు వెళ్ళిపోతావని ప్రజలలో చెప్పవలసిన బాధ్యత అది కాగితం మీద రాసేయాలి. ఎవరికి? గవర్నర్ రాసేయాలి, ప్రజలకు రాసేయాలి. స్టాంప్ పేపర్ మీద గవర్నర్. ఆయన మాట్లాడిన వీడియోలు, ఆయన బతికెట్లా, ఆయన చదువు చదివించాడు, మా నాయన చదివించాడు. రాజకీయ జీవితం ఏంటో మీకు తెలుసు, రాజకీయ జీవితం ఏంటో తెలుసు, ఫైనాన్స్ ఎవరు నేర్పిందో మీ అందరికీ కూడా తెలుసు. మొన్న నన్ను అంటాడు, చిన్న అమ్మాయితో ఓడిపోయాడు. బిడ్డ ఏడు సార్లు గెలిచిన వరంగల్ జిల్లాలో నా అంత గెలిచిన లేదు. నేను రాజశేఖర్ టూపా ఎంపీ గెలిచిన, ఆరు సార్లు ఎమ్మెల్యే గెలిచిన. అది గుర్తు లేదు. నువ్వు నాలుగు సార్లు ఓడిపోయినావు, సిగ్గు లేదు. రాజశేఖర్ మూడు సార్లు ఓడిపోయాడు.